ప్రయత్నం చేస్తాను. మా చిన్నప్పుడు మా స్కూల్లో మేము చ- చదువుకున్న రోజుల్లో స్కూల్లోనే తెలుసు మాకు. మాకు అంటే పెద్దగా ఆ, ఎవరినన్నా సన్మానాలు చేస్తాం ఇవన్నీ మాకు తెలియదు. స్కూల్లో టీచర్స్ ఎప్పుడన్నా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి పార్టీలు ఇవ్వటం ఇది జరిగింది. తర్వాత క్రమేపీ ఈ నాకు పెద్ద మా విలేజ్లోనే చుట్టుపక్కల విలేజ్లో కూడా అంత ఎక్కువ కనపడే పరిస్థితి కనపడట్లేదు. కానీ ఏ కార్యక్రమం సర్పంచ్ ఇంకా మంగాదేవి గారు ఎంపీటీసీగా నేను వచ్చిన తర్వాత ఏ చిన్న కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేయాలన్న ఆలోచనతో ఎదరికెళ్ళేవాళ్ళు. ఒక అంగన్వాడీలో అవుతే ఆమ్, ఏంటది ఆ, శ్రీమంతాలు, అదేవిధంగా సచివాలయం స్టాఫ్ కూడా ఉమ్, శ్రీమంతాలు, ఏదైనా ఒక కార్యక్రమం జరు- జరుగుతుంటే ఆ కార్యక్రమంలో మన గ్రామం ముందుండాలి అన్న ఆలోచనతో ప్రతి కార్యక్రమం చేస్తుండేవాళ్ళం. ఆ విధంగా ఉన్నప్పుడే ఈ ఆలోచన కూడా వచ్చింది. ఏం పాపం సచివాలయం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది అక్టోబర్లో. తర్వాత ఆ, క్రమే ఇంచుమించు ఒకళ్ళిద్దరు అప్పటికప్పుడు స్టార్టింగ్లోనే మహిళా పోలీసులు సర్వేయర్లు స్టార్టింగ్లోనే మారటం వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా వెళ్ళిపోవటం జరిగే టైంలోంచి ఒక పది మంది మనకి మొత్తం పది మందో పదకొండు మందో స్టాఫ్ కంపల్సరీ స్టాఫ్ ఉన్నారు. ఈ కంపల్సరీ స్టాఫ్ ఉన్నప్పుడు ఇందులో ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఇక్కడ చెప్పుకున్న విషయం. ఎందుకంటే ప్రతి గ్రామంలోని ఆ, రాజకీయాలు ఉంటాయి, ప్రతి గ్రామంలోని ఇబ్బందులు ఉంటాయి, లేని గ్రామం అంటూ ఉండదు. కానీ దాన్ని కొంచెం ఎక్కువ చేసి చెప్పుకుంటాం ఈ విధంగా ఉంటాయి. నేను ఈ గ్రామం గురించి మంచిగా చెప్పడానికి కారణం అది ఈ ఊరు మంచిదన్నాకే అందులో ఉన్న మొత్తం ఆ పార్టీ అవ్వచ్చు, ఈ పార్టీ అవ్వచ్చు, ఆ వర్గం అవ్వచ్చు, ఈ ఈ వర్గం అవ్వచ్చు, అందరూ ఉన్న ఊరు ఏ ఊరైనా ఏ ఊరైనా ఆ విధంగానే ఉంటాయి. ఈ విధంగా ఉన్న ఊళ్ళో మొట్టమొదటిగా ఈ ఊరు ఫస్ట్ మన శాంతి ఈ ఊరు యా అగ్రికల్చర్ అగ్రికల్చర్ కాదు మెడికల్లో ముందు స్టార్ట్ ఇందులో ఆ, పోస్టింగ్లు వచ్చినప్పుడు ఇంచుమించు జ- రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల ఆ- రెండు వేల ఎనిమిదిలో ఆ అమ్మాయి జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఈ సచివాలయం రెండు వేల పంతొమ్మిదిలో మనకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ సచివాలయానికి ఏఎన్ఎంకి ఆవిడ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ ఈ పోస్టుకు రావడం జరిగింది. ఆ అమ్మాయి ఆ- అది కంటిన్యూ చేయకుండా ఇందులో రావడం జరిగింది. ఈ రావడం జరిగినప్పుడు ఏ ఊరు కావాలని మళ్ళీ కోరుకోమంటారు అక్కడ. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఈ ఊర్లో చేసింది ఆవిడ. ఈ ఊరు నచ్చకపోతే ఈ ఊరు కోరుకుంటుందా?
ఈ ఊరు నచ్చకపోతే అంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ చేసింది. ఈ ఊరు అంటే ఈ ఊరు తాడిపల్లి కలిపే అమ్మాయి చేసింది. ఈ రెండు ఊర్లు నచ్చకపోతే ఇది కోరుకుంటా, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఊరినే కోరుకున్న అమ్మాయి కోరుకుని ఈ ఏళ్ళ వరకు మయంగా ట్రాన్స్ఫర్లు వచ్చినాయి, కానీ ఏ ఒక్క ట్రాన్స్ఫర్ ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగులోనే ఈ నవ్య సుధ అగ్రికల్చర్ అసిస్టెంట్ అంటే ఈ, ఈ సచివాలయం రాకముందు కూడా నాలుగు విలేజ్లకి ఒకరు చొప్పున ఈవిని అగ్రికల్చర్ ఆఫీసులో తీసుకోవడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆవిడ చే-, చే-, చేస్తుండగా మళ్ళీ సచివాలయం ఎగ్జామ్ ఈ అమ్మాయి కూడా రాసుకుంది. ఈ సచివాలయం ఎగ్జామ్ రాసుకుంటే ఆ ఎగ్జామ్ రాసుకున్న తర్వాత అప్పటి వరకు ఈ ఊరు చేసింది కాబట్టి ఈ ఊరే ఈ ఊరు అవుతేనే బాగుంటుందని ఈ ఊరినే కోరుకుంది. ఈ విధంగా ఇద్దరు ఈ అమ్మాయి కోరుకుని ఈ విలేజ్లోనే చేస్తుంది. అదేవిధంగా ఇద్దరు అయిపోయిన తర్వాత రామలక్ష్మి కందులపాలెం శివారు కొలవ తిరుగు అమ్మాయి, ఈ అమ్మాయి కూడా ఇక్కడ విద్యా వాలంటరీ కింద గవర్నమెంట్ మనం వేసింది కాదు, విద్యా వాలంటరీ కింద చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గవర్నమెంట్ నడిపింది. దాని తర్వాత గవర్నమెంట్ మానేస్తే మన లో స్టాఫ్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత పాపం ఇంచుమించు అన్ని ఆటుపోట్లు చూసేసారు. ఇక్కడ వాళ్ళు ఎలా చూసారంటే అధికార పార్టీ ఒక విధానం, ఇంట్లో కూర్చున్న అన్నీ తెలుసున్న వాళ్ళం మనం, ఏం చేయాలో ఎలా చేయాలో కొద్దిగా ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉండేది.
నేను ఎలా మాట్లాడితే ఉండిపోతాం మన ఇద్దరు.
ఈ ఇబ్బందుల్లో అర్జున్ చైతన్య స్టార్టింగ్ నేను వట్ల సత్యబాబు వట్టలో కూర్చుని ఉండగా అక్కడికి వచ్చి నేను అక్కడ లోపల కూర్చున్నా, ఇక్కడ సతీష్ గారు అంతా ఎవరని ఆ వట్టలో అడుగు అడుగుతున్నాడు స్టార్టింగ్. ఇక్కడ అంటే సతీష్ గారు అంటే ఎవరో అని అడుగుతుంది జరుగుతుంది. అతను అడిగినప్పుడు ఏమన్నా అతను అడిగితే ఏదో చెప్పేసి తర్వాత అంతా అయిపోయింది తర్వాత సతీష్ గారు అతనే అని చెప్పడం జరిగింది. అంటే పేరు తెలుస్తుంది కానీ ఏం జరుగుతుందో ఏంటో అన్న ఆలోచన. ఆ విధంగానే ఆ పరిచయం ఏర్పడిన కాడి నుంచి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నాం అనుకున్నా, ఏదైనా ఎదరికి వెళ్దాం అనుకున్నా, పాపం ఇందాక అగ్రికల్చర్ అసిస్టెంట్ కొంచెం ఇబ్బందులు, రైతు భరోసాలో ఈ క్రాపులు ఈ అవి అది ఎదుర్కొంది. రామలక్ష్మి కూడా ఏ పథకం వచ్చినా ఆ అమ్మాయి ద్వారా వెళ్ళాలి కాబట్టి ఆ అమ్మాయి కూడా ఆ ఇబ్బంది ఎదుర్కొంది. కానీ అర్జున్ చైతన్యకే ఆ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు.
గత గవర్నమెంట్లో సచివాలయం బిల్డింగ్ మూడు బిల్డింగ్లు, వెల్నెస్, ఆర్బీకే, సచివాలయం, ఈ మూడు బిల్డింగ్లు మా ఊర్లో పలు ఇబ్బందులు లేకపోతే ఏ తలపోట్లో అతను అదృష్టం కొద్దీ అతనికి శ్రమ లేకుండా మూడు బిల్డింగ్లు కట్టకుండా ఆగిపోయాడు. అతను అతని మీద అతనికి ఆ ఇబ్బంది తప్పుకుంది. అదే విధంగా రెండోది హౌసింగ్, అతను చూసుకునేది మెయిన్ హౌసింగ్. ఏంటో అతను అదృష్టం కొద్దీ అక్కడేమో పాపం తాటిపల్లి, ఇప్పుడు కాపాడు కూడా వదిలేదు, తాటిపల్లి ఏ ఓటు వేసారు అన్నీ వేసారు. అక్కడ ఇల్లు కట్ట ఇల్లు కట్టే పరిస్థితి లేదు వాళ్ళకి. కాపాడులోనే ఇల్లు కట్టే పరిస్థితి లేదు. నాకు తెలుసుగా అక్కడ రెండు ఇక్కడ రెండు నాలుగు ఇల్లు ఇచ్చుంటారు నా ఉద్దేశం ఐదు సంవత్సరాల్లో ఇల్లు అతను గ్రాంట్ చేసింది ఎనిమిది ఇల్లు అంట. అంటే అతను ఇంచుమించు చాలా రెస్ట్ చేశారు. అతను చేసిన పంచాయతీ నుంచి కానీ మండలం నుంచి కానీ ఉన్న గ్రాంట్ నాడు నేడులో తాటిపల్లి స్కూలు, కాపురం స్కూలు రెండు స్కూల్స్కి కూడా అతని యొక్క సలహాలు, అతని యొక్క డైరెక్షన్, ఆ మాస్టర్లతో అక్కడ కలిసిపోయి నడిచిన విధానం, ఆ విధానంలో ఆయన ఆ రెండు విషయంలో అతని వరకు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడం జరిగింది. ఇదే విధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్ నవీసద్ అవుతే వచ్చింది, కానీ పాపం వచ్చిన తర్వాత స్టాఫ్ అందరికీ సగమేమో ఒక విధానం, ఒక రెండు వేల ఇరవై ఒకటి వరకు ఒక విధానంగా జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఓ పక్కన వాళ్ళు అలవాటు పడి అలవాటు పడిపోయిన వాళ్ళు, ఓ పక్కనేమో సర్పంచ్ ఎంపీటీసీ మేము ఉంటాం. వీరిద్దరమయంగా కొద్దిగా పాపం నలిగి పరిస్థితి ఉంది. కానీ ఎవరికి ఇచ్చే విలువలు వాళ్ళకి ఇచ్చుకుంటా, ఎవరికి నడిచే విధానాలు నడుచుకుంటా. ఇందులో నీతి నిజాయితీ ఉంటే ఎవరో ఎవరిని ఎవరో ఏమి చేయలేరు. ఆ నీతి నిజాయితీతోటే మీరు ఈ ముగ్గురు ఎవరో మన నవీన్ కానీ, అర్జున్ చైతన్య కానీ, రావణ సింగ్ కానీ అవన్నీ ఉన్నాయి కాబట్టే మీరు ఈ విధంగా మనగలిగారు. ఇక్కడ మీరు చేశారు, చేసిన వాళ్ళు ఎక్కడైనా చేయగలరు. కాపాడడం మీరు చేశారు కాబట్టి అంటే మీరు అన్నీ చూశారు. ఇక్కడ ఒకే వర్గం చూడలేదు మీరు, ఈ వర్గం ఎలా ఉంటుందో చూశారు. అంటే ప్రతి విలేజ్లో ఇవే ఉంటాయి, ఈ విలేజ్ అని కాదు ఏ విలేజ్లో అన్నా ఇవే ఉంటాయి, వేరే ఉండవు. ఏదైతే అన్ని లాటుపోట్లకి మీరు ఆగలిగారు. ఆగిన తర్వాత చాలా అద్భుతమైన పని చేయడం ఒకటి జరిగింది. ఇందులో నాడు నేడు ఆయన విధంగా చేస్తే ఈ రైతు భరోసాలు ఇవన్నీ మామూలే, ఇన్ని ఇన్సూరెన్సులు ఇవన్నీ మామూలే. కానీ ఇక్కడ జీవితంలో ఎప్పుడూ రాని అవకాశం నా భవిష్యత్తులో కూడా వస్తాను అనుకోవట్లేదు ఎవరికైనా నవీసుడికి. అంటే అటువంటి రావాలని కూడా కోరుకోకలేదు ఎవరు. ఆ అమ్మాయి టైంలో రైతు ఆత్మహత్య జిల్లాలోనే ఎవరో ఈ జిల్లాలో పక్క రెండు జిల్లాల్లోనే రైతు ఆత్మహత్యల డబ్బులు అసలు ఎవరికి రాలేదు. ఎక్కడ ఎక్కడంటే ఎక్కువ అది రాయలసీమ అటు ఆ ఏరియాలో ఉంటాయి, అటేపు ఉత్తర అంటే మన శ్రీకాకుళం విజయనగరం అటేపు ఉంటాయి తప్పితే మన జిల్లాలో ఈస్ట్ వెస్ట్లో ఈ రైతు ఆత్మహత్యలు ఉండవు. అటువంటి రైతు ఆత్మహత్యని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే దాని గురించి ఎంత తర్జన పడి ఏ నిమిషం ఎక్కడెక్కడ ఫైల్ ఆగిందో ఎక్కడెక్కడ చూసుకుంటా, ఆ అమ్మాయి కూడా అమ్మాయి అవసరం కూడా అక్కడ ఉంది కాబట్టి అదంతా చేసుకుంటా చేసిన తర్వాత ఆ ఫైలు చేసి చేసి పంపేస్తాం. తర్వాత మళ్ళీ అది ఎక్కడో ఆగిపో అయింది, మళ్ళీ అలా చేయించడం చేయించాం. అందులో ఏడు లక్షలు ఇవ్వడంలో అది కాపవరం మేలు చేయడంలో ఆ అమ్మాయి పాత్ర ఎంతో కొంత ఖచ్చితంగా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇటువంటి అవసరం ఇటువంటి నేను ఈ ఈ కార్యక్రమం చేసిన ఆ ఊళ్ళో ఈ కార్యక్రమం తర్వాత కూడా తాళపాలలోనే వేరే ఊళ్ళో వేరే ఊళ్ళో పాపం చేద్దామని ప్రయత్నం చేశారు. వీళ్ళకి ఫోన్లు చేసుకోవడం, అక్కడ అగ్రికల్చర్ ఫోన్ చేసుకోవడం, అక్కడ ఎస్ఐ ఫోన్ చేసుకోవడం, వాళ్ళు మాకు ఫోన్ చేసుకోరు. కానీ ఇక్కడ జరిగినట్టు మాత్రం ఏ ఊళ్ళోనే ఆ రైతుల ఆత్మహత్య ఏడు లక్షలు రాలేదు. దానికి ముఖ్యంగా ఇక్కడ నాకు సహకరించిన నవీశ్వరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామలక్ష్మి వచ్చి అందరికీ అమ్మవాళ్ళు ఇవన్నీ మామూలే, కామన్గా వచ్చేటప్పుడే అవి మేము చెప్పక్కర్లేదు, చెప్పకుండానే ఇప్పుడున్న పొజిషన్ అయితే ఒక పెన్షన్ కానీ ఇల్లులు కానీ అవి కానీ ఓవరాల్గా వచ్చేస్తూ ఉంటాయి. అవ్వని పనుల విషయంలో రెండు యాక్సిడెంట్లు, ఒకటి కొండపరకు వీరబాబు ఒక యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అప్పట్లో వైఎస్ఆర్ బీమా అన్న పథకం ఉండేది ఆ అబ్బాయికి. తర్వాత మన గీసాల శ్రీనివాస్ బావి అతను కూడా బైక్ బండి మీద వెళ్తా అతను చనిపోవడం జరిగింది. అందులో ఆ అమ్మాయి కూడా తెలియదు కొన్ని కారణాలు, ఆ కారణాలు తెలియకుండానే చేయించాం. చేయించిన తర్వాత అమ్మాయికి తెలుసు, కానీ తెలియనట్టు చూసుకుంటా వెళ్ళింది. అందులో కూడా సహకరించింది కాబట్టి అక్కడ కూడా వాళ్ళిద్దరికి చెరుకు ఐదు లక్షలు వచ్చింది, పది లక్షలు. ఎందుకు చెప్తానంటే విషయాలు ఆ ఉద్యోగం కొత్త అని కాదు, పాపం ఏడేసి లక్షలు పదిహేను ఐదేసి లక్షలు రావడం జరిగింది. ఇక్కడ ఎవరో ఒకళ్ళు రూపాయి ఆశించారు పాపం, సింగిల్ పైసా ఆశించలేదు. వాళ్ళ మా వల్ల డబ్బులు వచ్చిన ఆనందం తప్పితే వాళ్ళకి సింగిల్ పైసా ఆశించలేదు. దాని గురించి మనస్ఫూర్తిగా మరి మరి ఒక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దయచేసి మీరు ఏమనుకో, మీరు మిమ్మల్ని కానీ మీ స్టాఫ్ కానీ మీరు అందరూ కూడా ఏదైనా కోపడి ఉంటే అది నా స్వార్థం గురించి మాత్రం కాదు, నా అవసరం నిమిత్తం మాత్రం నాకేదో మే మెప్పు పొందాలని, నేను మేలుపడి పొందాలన్న ఆలోచనతో నేను ఎప్పుడైనా కోపడినా రెండు నిమిషాలకే కలిసిపోనే ప్రయత్నం చేశాను తప్పితే వేరే ఆలోచన నాకు లేదు. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా నా వల్ల మీ మనసులో ఏమన్నా నొచ్చుకుంటే మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఒక్కొక్కరికి ఈ సన్మానం చేసే విషయంలో అంటే ఒరిజినల్గా ఉంటే ఈ సన్మానం ఎప్పుడైనా సరే చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, సన్మానం చేసేసిన తర్వాత మాట్లాడటం అలవాటు, సన్మానం గ్రహీతలు అన్నారు ఎప్పుడన్నా. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ గత్తర వెళ్ళిపోతున్నారు జనం, ఈ గత్తర అయిపోతున్నారు, ఈ గత్తర అయిపోతున్నారు కాబట్టి మాట్లాడడానికి అవకాశం ఉండలేదని ముందు మాట్లాడించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న జనం తక్కువే కాబట్టి ముందు మనం సన్మానం మనం వాళ్ళకి చేయవలసింది ఏమన్నా ఇక్కడ ఇంకోటి చెప్తున్నాను నేను ఈ విషయంలో వీళ్ళ పాపం జాయిన్ అయినప్పుడు కార్యకర్తలు ఉన్నారు, వేరే కార్యకర్తలు నగ్గింది నేను. ఈ జనం ఈ మాత్రం జనం ఉన్నారు అనాకే రాత్రి నుంచి పొద్దున వరకు నేను పొద్దున వరకు కూడా ఎవరిని ఎవరిని పిలాలి, ఎలా పిలాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కబురు పంపాను. ఇక్కడ పార్టీ అని కానీ, వర్గం అని కానీ, కులం అని కానీ చూడకుండా ప్రతి ఒక్కరికి మీతో ఉన్న పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని నేను గౌరవించడం జరిగింది. ఇందులో ఎక్కువ ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్తో పరిచయం ఎక్కువ ఉండటం వల్ల ఎవరినంటే ఈ కొనుగోలు కేంద్రంలో చేసేవాళ్ళు మన ఆ ముగ్గురు ఎవరో మునీశ్వరరావు, శివ, ఆమె శృతి ఎలా ఉంటే వాళ్ళు గౌరవించడం. అదేవిధంగా ఈ అమ్మాయికి ధాన్యం కొనుగోలు నిమిత్తం కాపాడు నుంచి తాటిపిల్లో ఉన్న సౌకర్యాలు అందరికీ కౌరు చెప్పాను. వచ్చిన వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ, రాని వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ ప్రతి ఒక్కరికే కౌరు చెప్పడం జరిగింది. అదేవిధంగా కందులపాలెం సొసైటీతో ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రకారంగా కొనుగోలు కేంద్రానికి పరిచయం ఉంటుందన్న ఉద్దేశంతో కందులపాలెం స్టాఫ్ అందరికీ కబురు చెప్పడం జరిగింది. తాటిపల్లి కాపురం విషయంలో ఈ పక్కనే కూటమి నాయకులు కానీ ఆ పక్కనే వైఎస్ఆర్ ఎవరిని వదలకుండా అందరికీ కబురు పంపాను. అదేవిధంగా పంచాయతీ వార్డు మెంబర్ స్టాఫ్, అదేవిధంగా మీ పై అధికారి రామలక్ష్మి అధికారి ఆయన ఉంటే ఆయన వాళ్ళ పై అధికారి ఎండలో మండలంలో ఉంటే ఆయనకి, అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్ పై అధికారి ఏవో గారు పాపం ఆయన మీటింగ్ ఉండటం వల్ల ఆయన రావడం జరిగింది. ఆ ట్రైనింగ్ నుంచి ఈ అమ్మాయి కూడా ఈ దీని నుండి పర్మిషన్ తీసుకుని వచ్చింది, గన్నవరంలో ట్రైనింగ్ జరుగుతుంది. అదేవిధంగా అర్జున్ చైతన్య పైన ఏఈ గారు మండల ఏఈ యేసురత్నం గారు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఎవరిని నేను నాకు తెలుసుకున్న మట్టుకి లాస్ట్కి నాకు ఎగ్నెస్ట్ నాకు ఎగ్నెస్ట్గా పోటీ చేసినందుకు కూడా నేను కౌరు అందిలాగా వాళ్ళ ద్వారా కౌరు అందిలాగా ప్రతి ఒక్కరికి కౌరు అందిలాగా చేశాను. రేపు నుంచి భవిష్యత్తులో ఎటువంటి సన్మానాలు అందుకునే అర్హత ఎవరున్నా ఎవరున్నారంటే నేను ఉండొచ్చు, నేను ఏ నాయకత్వం చేయొచ్చు, చేయకపోవచ్చు. రేపు నుంచి భవిష్యత్తులో ఎవరైనా సరే మాటలోనే ఏవో గారు వస్తారన్నారు అన్న పరంగానే రావడం జరిగింది. ఏవో మణిదీప్ గారు దానిపై పడింది సింగిల్ మనిషి పాపం. ఎరువులు అన్నది బులే మనకి ఏమైనా గొడవలు ఉన్నాయంటే ఒకసారి ఏమో కాపాడు దింపితే ఒకసారి ఏమో తాటిపల్లి దింపమన్నారు. దిమ్మంటే పాపం అక్కడ కూడా ప్రెసిడెంట్ గారు గొడవ అనేది అక్కడ దింపి ఎక్కడ దింపి ఇక్కడ సప్లై చేయాలి అక్కడ సప్లై చేయాలి, ఏమో ఎరువులు ఏమో అయిపోతున్నాయన్న ఉద్దేశం. ఈ రైతులు ఈ ఇబ్బందుల్లో ఎక్కడ పాపం ఇబ్బంది పడకుండా నేను గొడవను పాపం మనిషి లేకపోతే పాపం శివని తోడేసుకుని పాపం ఎంత కష్టపడిందంటే అందులో మామూలు కష్టం కాదు. మిగిలిన పని వేరు, కానీ ఈ ఎరువుల విషయంలో పాపం డబ్బులు కరెక్ట్గా చెప్పాలి. నైట్కి వచ్చిన టైంకి లేకపోతే ఆడు కోపడతాడు. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొని చాలా అద్భుతంగా అమ్మాయి పెర్ఫార్మెన్స్ అయితే అద్భుతంగా చేసింది, అందులో అనుమానం లేదు. ఆలోచించి మిగిలిన పాపం ఏంటి రైతు భరోసా రాలేదనో లేకపోతే ఇన్సూరెన్స్ రాలేదనో లేకపోతే ఇది రాలేదనో అది రాలేదనో అది వేరు. కానీ మిగిలిన విలేజ్లేమో ఈ పిండి పెట్టమని అవి పెట్టమని ఉండేది కాదు ఎవరికి, ఇవి అగ్రికల్చర్. ఇక్కడ వచ్చేటడికేమో నేను కొంచెం నువ్వు పెడతావా లేదా అని ఈ అమ్మాయి పాపం నా మీద ఇబ్బంది పడింది ఎప్పుడూ లేదు. కానీ మొన్న లాస్ట్ వెళ్ళిపోయినప్పుడు కూడా నేను నువ్వు పెడతావా లేదని కొంచెం గట్టిగా మాట్లాడితే కొంచెం ఇబ్బంది పడింది. ఇబ్బంది పడింది కానీ నేను చెప్తుంది చెప్పాను, వెళ్ళిపోతున్నాను అన్న ఉద్దేశంతో మళ్ళీ నా ట్రాన్స్ఫర్లు ఉండవు అన్న ఆలోచనతో ఉండటం, మళ్ళీ నేను అది చూసి చూడనట్టు పాపం ఆ విషయంలో చాలా అద్భుతంగా చేసింది. ఈ విషయాల్లో వచ్చినట్టుకైతే చైతన్య అవుతే అందరితో నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు, కానీ రావణ పోతే కన్నీళ్ళు కూడా పెట్టుకునే పరిస్థితి ఉంది. కానీ అన్నీ పెట్టుకోనంత అవసరం లేదని ఆ రోజే చెప్పాం. అంత రాజకీయ అంటే ఫస్ట్ పోస్టింగ్ కాబట్టి మీకు తెలియని విషయాలు కాబట్టి ఇవాళ అనుభవంతో మీరే పది మందికి చెప్పే పరిస్థితిలో ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇంకెవరో మాట్లాడారు.
ఎంపీటీసీ గారు రెహ్నో సతీష్ గారికి, అలాగే సర్పంచ్ గారికి, తాటిపల్లి ప్రెసిడెంట్ గారికి, ఉప సర్పంచ్లకు, ఏఓ గారికి, అదే హెచ్ఎం గారికి, వేదిక పైన పెద్దలకు, ఇక్కడ ఉన్న సచివాలయ స్టాఫ్కి, అలాగే గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సచివాలయ వ్యవస్థ అంటే గ్రామ స్వరాజ్యం బాగున్న గ్రామ స్వరాజ్యం అంటే గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడు, గ్రామాల్లో ప్రజల యొక్క అవసరాలు తీర్చినప్పుడు గ్రామాలన్నీ కూడా బాగుపడతాయని ఈ సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయ్ ప్రజల దగ్గరకి వెళ్లకుండానే వాలంటీర్ వ్యవస్థ మధ్యలో ఉండి ప్రజల యొక్క అవసరాలు సచివాలయం ద్వారా తీర్చి వాళ్ళు ఏ పథకమైనా సరే ప్రజలకు అందుబాటులో ఉండి పెట్టడం కూడా జరిగింది. మీరందరూ కూడా మీ యొక్క ఉద్యోగాన్ని ఫుల్ఫిల్ చేశారని నమ్ముతున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యోగికి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది, అంటే దగ్గర అవ్వచ్చు, దూరం అవ్వచ్చు. కానీ మీరు ఈ ఊర్లో ఉండి చేసిన ఈ ఐదు సంవత్సరాల సేవ మాత్రం ఈ ఊరు ప్రజలు కానీ సచివాలయ.
లో ఉండే చాలామంది వ్యక్తులు కానీ, అలాగే ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ ఎవరైనా సరే మీరు చేసిన ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు. అలాగే గుర్తుపెట్టుకుని మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోరు. దీనిలో భాగంగానే మీరు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యారని నాకు సతీష్ గారు ఫోన్ చేసి చెప్పారు. అమ్మ ఇలా కార్యక్రమం చేస్తున్నాము, ఇక్కడికి మీరు తప్పకుండా రావాలని అడిగారు. సార్ తప్పకుండా వస్తాను. నాకు ఏ చిన్న విషయమైనా ఆయన ఫోన్ చేసి మీరు తప్పకుండా రావాలి, ఒకే ఒక ఫోన్ అండి, మీరు వస్తారు అంతే అని పెట్టేస్తారండి. అంటే నేను వస్తానా రానా అనేది నన్ను అడగరు, మీరు వస్తారు అంతే, ఆ విషయం చెప్పి పెట్టేస్తారు. అలాగే నాకు నిన్న చేసి కూడా ఇదే చెప్పారు. నిజంగా ఇందాక మాట్లాడారు, రాజకీయంగా కానీ ఏ విషయంగా కానీ ఎటుకు కూడా సచివాలయంలో ఉండే ఉద్యోగులు ఎవరికి భయపడలేదు, రాజకీయ పరంగా చేయలేదని. మీలాంటి వ్యక్తి సచివాలయంలో వాళ్ళకి సపోర్ట్ ఉండగా వాళ్ళు ఏ రాజకీయ వ్యక్తులకి భయపడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీ ఊర్లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా, లేదంటే ఏ పథకం రావాలన్నా, లే ఏమైనా పైనుంచి రావాలి అనేటప్పుడు ఆయన ఎంత శ్రమగా బయటికి వచ్చి పోరాడతాడో నాకు తెలుసు. ఎందుకంటే మండల ఆఫీస్కి ఆయన వచ్చినప్పుడు ఇది రాలేదు అది రాలేదు అని ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. దానికి ఆయన ఎంత కృషి చేస్తారో మేము దగ్గరుండి కూడా చూస్తాం. కానీ ఇలాంటి నాయకుడు మీ ఊర్లో ఉండి మీకు అన్ని పథకాలు ఏంటి, లేదంటే మీకు కావాల్సిన అభివృద్ధి ఏంటి చేస్తున్నటప్పుడు మీరందరూ కూడా ఇలాంటి గొప్ప వ్యక్తి మీ ఊర్లో ఉండాలని మన మీరందరూ కూడా అదృష్టవంతులని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే సచివాలయ వ్యవస్థ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిన వాళ్ళు మాత్రం ఉద్యోగం ఎక్కడైనా తప్పదు, ఎక్కడైనా చెయ్యాలి, అక్కడైనా చెయ్యాలి. కానీ ఏంటంటే మీ ఉద్యోగరీత్యా మీరు ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
కూడా ఏదో వేరే కార్యక్రమం గురించి నేను కాపవరం రావడం జరిగింది. అక్కడ కూడా చెప్తున్నాను, ఎరువులు అందించడంలో కానీ, ఈ క్రాప్ బుకింగ్ చేయడంలో కానీ, ఏదైనా పథకం అంటే రైతుకి అది ఎలా వస్తుందనేది తెలుసుకుని చేసుకున్నట్లయితే కనుక ఆ పనితనం అక్కడే కనిపిస్తుంది. ఏదో మనం ఎలా మాట్లాడామనేది ఇది కూడా దీంతో ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎరువుల విషయంలో అయితే కానీ, ఈ క్రాప్ విషయంలో అయితే కానీ, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఒక సంవత్సరం మిస్ అయినా ఇంకో సంవత్సరం దాన్ని కవర్ చేయడం జరిగింది. అలా ఎన్నో పథకాలు ఆ అమ్మాయి వల్ల ఎన్నో లబ్ధి పొందడం కూడా జరిగింది. అంటే అంత ఇదిగా చేశారు ధాన్యం కొనుగోలు విషయంలో కానీ ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా పనిచేసింది. మరి ఈ బదిలీ అనుసరించి ఇక్కడ నుంచి వేరే పక్కనున్న మండలం అండి, ఇదే సబ్ డివిజన్ కానీ పక్కనున్న కే గంగవరం మండలం కే గంగవరం వన్లో ఆ అమ్మాయి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. దాని గురించి అంటే అక్కడ కూడా ఇక్కడ ఎంతలా వచ్చి రైతులు ఆ నాయకులు కానీ గౌరవ సర్పంచ్ గారు, ఎంపీపీ గారు వచ్చి మీ సన్మానానికి హాజరయ్యారు అన్నది అదేం చిన్న విషయం కాదండి. జనరల్గా సన్మానం ఇప్పుడు నాకుందనుకోండి, యాక్చువల్గా నేను డీలర్స్ చేస్తూ ఉంటాను జనరల్గా. అలా కాకుండా రైతులు ఆ గ్రామ ప్రజల నుంచి వచ్చిందంటే మీ సేవ ఎంతలా చేశారన్నది ఇదే ప్రత్యక్ష ఇది. ఇది ముందు ముందు కూడా కొనసాగాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అదే రెగ్యులర్గా మెంటల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వీళ్ళు వస్తూ ఉంటారు. అలాగే మరి హసీనా గారు కూడా మరి రామలక్ష్మి ఆబ్సెన్స్లో లాస్ట్ టైము సెలవులో ఉన్నప్పుడు కూడా ఆమె కూడా సర్వీసెస్ని అందించారు. మరి మీ సచివాలయం తరఫున సచివాలయం ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు మరింత ఉన్నతమైనటువంటి పదవుల్లోకి వెళ్ళి మీరు మంచి సర్వీసెస్ని ప్రజలకి అందించాలని, ఆ తృప్తితో మీరు ఈ సర్వీసెస్ అందించిన తర్వాత తర్వాత రిటైర్మెంట్ కూడా అంత హ్యాపీగా జరుగుతుంది. కాబట్టి మీరు ఆ సర్వీసెస్ని చక్కగా అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ఎంపీపీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
వీటికి కానీ సహకరించిన ముందు కాపవరం గ్రామస్తులు కానీ తాటిపల్లి గ్రామస్తులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని మంచిగా మనం వీళ్ళని సాగనంపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అదేవిధంగా మాట్లాడే విషయంలో ఇందాక విషయంలో వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ మాతో పాటు ఈ వేళ ఉన్న కూటమి సర్కార్ కూడా అందరూ కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గానే ఉన్నారు. అందులో అనుమానం లేదు. వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, అర్జున్ చైతన్యకి కానీ, నవ్యకి కానీ, నవ్యకి కానీ.
కొంచెం.
ఓకే. సార్ వాళ్ళు ఇంకెవరు తీసుకున్నారండి? చేసి లోపల నుంచోండి, లోపల లోపల మీరు నుంచోండి.
ఇంకా వదిలితో ఓకే. ఒకసారి నుంచుంటారా? నుంచోండి, ఉంటే అట్లా నుంచోండి. ఇంకా అడ్డు మీరు ఎవరినైనా ఇచ్చిన
పట్టుకోవాలండి.
ఇంకా నుంచోండి. మీరు మీరు ఇంకా నుంచోండి, పర్లేదు, నుంచోండి.
పక్కెళ్ళండి.
వైలు నుంచో. నుంచో బాబు. కుర్చీ కొంచెం బ్యాక్ చేయండి. కుర్చీ కొంచెం బ్యాక్ చేయండి. కుర్చీ ఒకసారి చూడండి.